చెప్పిన వాగ్దానాలన్నీ నిలబెట్టుకోవాలంటే అది అయ్యే పని కాదు. 60% వాగ్దానాలను నెరవేర్చినా కూడా ఆ ప్రభుత్వం పాస్ మార్కులు సాధించినట్టునే. కానీ మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు 95% వాగ్దానాలను నిలబెట్టుకున్నాడు. అది కూడా 5 సంవత్సరాల కాలంలో కాదు, కేవలం 3.5 సంవత్సరాల కాలంలోనే. మిగిలిన సంవత్సరంన్నర కాలం కూడా కరోనాకు పోయింది. ఆ కరోనా లాంటి క్లిష్టమైన సమయంలో కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకునే గొప్ప వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కోసం పోరాడడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా?
అందరికీ నమస్తే. నాన్న బుల్బుల్ రెడ్డి, 98% హామీలు నెరవేర్చారంటున్నావు కదా. ప్రత్యేక హోదా కోసం కేంద్రం మీద ఫైట్ చేస్తానన్నాడు, రైల్వే జోన్ చేస్తానన్నాడు, తర్వాత కేంద్రం రాష్ట్రానికి అవసరం నిధుల కోసం పోరాడతానన్నాడు, పోలవరం ప్రాజెక్ట్ ని కేంద్రం డబ్బులు ఇవ్వకపోయినా నేను కడతానని చెప్పాడు. అలాగే భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా రేట్లన్నీ పూర్తిగా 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 తగ్గిస్తానన్నాడు. ఇవన్నీ కూడా సొల్లు అంటారు రా నాయన బుల్బుల్ రెడ్డి. ఊరికే మాటలు చెప్పటం కాదు, ఇది కేంద్రంతో. ఇక రాష్ట్రంలో చెప్తా. సిపిఎస్ రద్దు చేస్తానన్నాడు. అలాగే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదులుతానన్నాడు. అలాగే 45 ఏళ్లు దాటిన ప్రతి బీసీలకు ప్రత్యేకంగా వాళ్ళ కోసం పెన్షన్ ఇస్తానన్నాడు. అలాగే అమ్మఒడి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానన్నాడు. అలాగే 1000 రూపాయలు దాటితే మొత్తం ఆరోగ్యశ్రీ కింద వస్తుందని చెప్పాడు. ఇవి ఎక్కడైనా నెరవేరినాయా? ఇవి ఎక్కడైనా ఉన్నాయా? సాక్ష్యాలతోటి చెప్తే సినిమా డైలాగులు చెప్పడం చాలా సింపుల్ అని నేను చెప్తున్నా. ఇంకా తర్వాత పోతే ఈ మధ్య కళ్ళ ముందు ఉద్యోగస్తులకి, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకి మీ అన్న ఇచ్చిన హామీలు, తెలంగాణ కంటే 1000 అదనంగా ఇస్తానని అంగన్వాడీల్ని నట్టేట ముంచాడు. మున్సిపల్ కార్మిక ఉద్యోగస్తులకు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు రెగ్యులరైజ్ చేస్తానని చెప్పాడు. పే ఆఫ్ స్కేల్ కింద ఇస్తానని చేశాడు, వాగ్దానం చేశాడు. నెరవేర్చాడా? ఇవాళ కాంట్రాక్ట్ మున్సిపల్ ఉద్యోగస్తులు మరియు మా అంగన్వాడీ ఉద్యోగస్తులు ఈరోజు ధర్నాలు చేస్తున్నారు. 98% కంప్లీట్ అయినాయి అని చెప్తున్నా కదా. ఓహో, ఈ 2 పర్సెంటేజ్లోని ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి? ఈ లెక్కన 98 పర్సెంటేజీలో ఎన్ని వాగ్దానాలు మీ నాయకుడు నెరవేర్చాడో చెప్పాలి. మైక్ ఉంది కదా, ఏదో ఒక గ్లామర్ ఉంది కదా, మైకు చెప్పి సొల్లు కూతలు కూస్తే సరిపోదు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు. నీకు కావాలి అని అంటే ప్రతి హామీకి కావాల్సినటువంటి వీడియో ఫుటేజ్ నా దగ్గర ఉంది. మీ అన్న కావాల్సినటువంటి ప్రతి ఫుటేజ్ నా దగ్గర ఉంది. ఇంకా ముసలోళ్ళు సంగతి చూద్దాం.
మీ మనవడు వస్తే ప్రతి సంవత్సరము 3000 రూపాయల్ని పెన్షన్ ఇస్తానని చెప్పమని చెప్పి అన్నాడు. 250 ఇచ్చాడు. ఆ 250 పెంచినప్పుడే విద్యుత్ ఛార్జీలు, ఆటోలు, ఆస్తుల పత్రాలు అవి ఉన్నాయని చెప్పేసి అవి కట్ చేసిపాడు. సగం మంది ముసలోళ్ళు లేపేశాడు. ఇవాళ 3000 పింఛన్ అందడానికి మీ అన్న 5 సంవత్సరాలు పట్టింది. అలాగే రైతులందరికీ కూడా గిట్టుబాటు ధరనిస్తానన్నాడు. 4,000 కోట్ల రూపాయలతోటి మద్దతు ధరను అందిస్తాను, ప్రతి రైతుకి నేరుగా నేరుగా ఇస్తానన్నాడు. ఇవాళ అంత సీన్ లేక రైతులందరూ కూడా పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక క్రాప్ హాలిడే ప్రకటిస్తున్నాడు. 4,000 కోట్లతోటి ధరల స్థిరీకరణ చేశాడా? 4,000 కోట్లతోటి మద్దతు ధరని ఇచ్చాడా? ఏం బుల్బుల్ రెడ్డి, ఊరికే మైక్ ఉంది కదా అని చెప్పేసి మాట్లాడ మాకు. ఇలా ఆంధ్రప్రదేశ్ లో ప్రతి ఒక్క పౌరుడికి తెలుసు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంది. జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్ మోసపు రెడ్డి అని చెప్పేసి అందరికి అర్థమైపోయింది. నువ్వు ఇలా మైకులు పెట్టేసి ఏదో ఆడేదో ఒక ఎస్సీ ఎమ్మెల్యే మీద కానీ రుబాబు చేసి దౌర్జన్యం చేసినట్టు పెద్ద హీరోయిజం లెక్కన సోషల్ మీడియాలో ఒక హైప్ క్రియేట్ అయింది కదా, నేను ఏం మాట్లాడినా చలామణి అవుతుంది అనుకుంటే, చల్ ఈ 5 సంవత్సరాలలో మీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీల లిస్టు తెచ్చుకో, దాన్ని నెరవేర్చినటువంటి లిస్టు తెచ్చుకో, కేంద్రంతో కొట్లాడిన విధానాన్ని తెచ్చుకో, దేనికైనా రెడీ. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి గజ ఈతగాడంటే గజం మాత్రమే ఇదే ఈతగాడు. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. అందుకని చెప్పి ఇలా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఒకే నినాదం, hello AP, bye bye YCP, ఈ నినాదంతో ఉన్నారు. కాకపోతే కొద్దిగా తోలు మందం ఉన్నోళ్ళు, కొద్దిగా ఒంటికి కండకావరం పట్టిన వాళ్ళు ఇంకా జగన్మోహన్ రెడ్డి మత్తులో ఉండి ఆ అన్న ఏదో చేస్తాడు, వీరుడు సూర్యుడు ఏదో చేస్తారని అంటున్నారు. అంత సీన్ లేదురా తమ్మి, అన్న సినిమా అయిపోయింది. అందుకే ఈ రోజు రాష్ట్రం మొత్తం కూడా సైకో పోవాలి, సైకిల్ రావాలి అని నినాదంతో ఉన్నారు. కాబట్టి కొంచెమైనా చెప్పేటప్పుడు జనాలు ఏం మాట్లాడుతున్నాం, ఈ హామీలలో ఒక్క హామీ అయినా నెరవేర్చాడా మీ ముఖ్యమంత్రి అనేది కూడా ఒక్కసారి ఆలోచించుకుంటే బాగుంటుంది. 98% హామీలంటే ఏదో మీరు అనుకున్నట్టు అవేవో ప్రజలకు ఉపయోగపడే హామీలు కాదు. 98% ఆయన ఆస్తులు పెంచుకున్నాడు, ఫుల్ఫిల్ చేసుకున్నాడు. ఈ రోజు రాష్ట్రంలో గంజాయి మీద రాష్ట్రం, భారతదేశంలో గంజాయి ఎక్కడ దొరుకుతుందంటే ఆంధ్రప్రదేశ్. భారతదేశంలో అత్యాచారాలు అధికంగా జరుగుతున్న రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్. రైతుల ఆత్మహత్యలో మనం 3వ స్థానంలో ఉన్నాం. హ్యూమన్ ట్రాఫికింగ్ లో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఏ స్థానానికి ఎగబాకింది? 19వ స్థానం నుంచి ఏకంగా 6వ స్థానానికి వచ్చింది. శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి ఈ రోజు ఒక్కసారి చూసుకోవాలి నాన్న. ఊరికే మైక్ దొరికింది కదా అని చెప్పేసి ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఎట్టాయా? ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఎట్టా? కడుపు గాలిపోయి ఉన్నారు ఈ రోజు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా. ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్స్ లో సైకిల్ ఎక్కుతారు, సైకోని దొక్కుతారు.